టి20 క్రికెట్ పోటీలలో ఇండియా విజయం సాధించడంతో ఆళ్లగడ్డ పట్టణంలో సంబరాలు జరుపుకున్నారు.
And it's were against them with 4 overs to go. His previous only thrice.
It's in the air. The drought is over. So much. Unbeaten.
Point and credit's got to go to India. They
T20 cricket పోటీలలో దక్షిణాఫ్రికాపై ఇండియా విజయం సాధించడంతో ఆళ్లగడ్డ పట్టణంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రముఖ వైద్యుడు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఇండియా రెండవసారి విజయం సాధించడంపై హర్షం వ్యక్తం చేశారు. ర్యాలీలో యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
టి20 ఫైనల్లో సౌత్ ఆఫ్రికాతో వీరోచితంగా పోరాడి ఇండియా గెలిచినందుకు ఈ ఆర్ఆర్ క్రికెట్ అసోసియేషన్ మరియు పీజీఆర్ ఇండస్ట్రీ తరఫున అభినందనలు చెప్తున్నాము. ఇండియా అద్భుతంగా ఆడి 17 ఏళ్ల తర్వాత టి20 వరల్డ్ కప్ సాధించింది. ఈ నాలుగో వరల్డ్ కప్ ఇండియాకు. రోహిత్ శర్మ సేనకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము ఆళ్లగడ్డ పీజీఆర్ అసోసియేషన్ తరఫున.
అదేవిధంగా బండాత్మకూరు మండలం సింగవరం గ్రామంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా జాతీయ జెండా ర్యాలీ ప్రదర్శించారు. పలువురు యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
2024.
Because these images will be playing all through the night across this wonderful country. And is that an emotion that you ever see?
Hi అండి, subscribe to Nandyal Communication.